చిన్ననాటి స్నేహితురాలైన అన్విత మ్యారేజ్లో సందడి చేసిన రక్షాగౌడ. డాక్టర్ అవుదాం అనుకున్న రక్షాగౌడ చదువుకున్న రోజుల్లో సరదాగా తన ఫ్రెండ్స్తో కలిసి సీరియల్ ఆడియన్స్కి వెళ్ళగా సీరియల్లో మెయిన్ రోల్గా సెలక్షన్ అయింది రక్షాగౌడ. 2017లో రాధారమణ కన్నడ సీరియల్లో తన యాక్టింగ్ కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత షార్ట్ ఫిల్మ్ చేసింది. ఆ తర్వాత 2018లో కృష్ణవేణి సీరియల్లో తెలుగు ఇండస్ట్రీలో పరిచయమైంది. ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్తో నటిస్తూ అందరినీ అలరించుకుంటూ వస్తుంది. ఆ సీరియల్తో మంచి పాపులారిటీ సంపాదించుకుంది రక్షాగౌడ. ఈ సీరియల్లో తన పాత్ర చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్న అభిమానులందరూ కూడా రియల్ లైఫ్లో మీ ఫ్రెండ్కి పెళ్లి చేసావు, అయితే రియల్ లైఫ్లో రిషి సార్ మీరు కూడా పెళ్లి చేసుకుంటే ఇంకా బాగుంటుంది అంటూ అందరూ కామెంట్ చేస్తున్నారు. అయితే రక్షకి షాపింగ్ అయినా సరే ఇంకా ట్రావెలింగ్ అయినా సరే చాలా ఇష్టము. అయితే ఇద్దరు కూడా రియల్ లైఫ్లో పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనే అభిమానాన్ని మీరు ఎంతవరకు అభిమానిస్తున్నారో మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.